సరే, మరి ఇప్పుడు ఏమనుకుంటున్నావు అది చెప్పు.
మామయ్య, చెప్పడానికి ఏం లేదు, మీ కూతురు నాకు ఇచ్చేయండి, గుండెల్లో పెట్టి చూసుకుంటాను.
అంత చిన్న గుండెలో అది ఎలా పడుతుందిరా?
మామయ్య, నేను జోక్స్ చేయడానికి రాలేదు, చాలా సీరియస్గా అడుగుతున్నా.
నేను మాత్రం జోకేసానని ఎవడు చెప్పాడురా? నేను సీరియస్గానే చెప్తున్నాను.
ఏమండి వాడితో మాటలేంటి, జుట్టు పట్టుకొని బయటకు తోసాక?
అత్త కూల్, అత్త కూల్, ఇప్పుడే మామ లైన్లోకి వచ్చాడు.
నాకు ఓకే కానీరా, నాయి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, వాటికి ఓకే అంటేనే ఓకే.
అరే ఇలాంటివి అస్సలు ఒప్పుకోవద్దురా. అరే అరే వద్దురా వద్దురా, నేను ఎందుకు చెప్తున్నాను ఆలోచించరా, అస్సలు వద్దురా, అరే అరే వద్దురా వద్దురా.
ఏ కండిషన్స్ అయినా సరే నాకు ఓకే.
వా, సినిమా చూపిస్తా మామ, సినిమా స్టైల్లో ఒప్పుకున్నావు.
కానీ ఇది సినిమా కాదు, గుర్తుపెట్టుకో.
అదే అంటున్నాను మామ, ఇది సినిమా కాదు, ప్లాన్ ప్రకారంగా అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి. కొంచెం చెప్పత్త మామకి.
ఏయ్ పోరా బయటికి, పోరా బయటికి.
ఓకే కూల్ కూల్ అత్త కూల్. ఓకే మామ, వస్తా.